శ్రీశైలం ప్రాజెక్టులో మరో అరాచకం జరుగుతూ ఉంది. అసలే రాయలసీమ ప్రాంతంలో తీవ్రమైన కరువు పరిస్థితులు నెలకొన్న నేపథ్యంలో అదృష్టవశాత్తు కర్ణాటక ఎగువ ప్రాంతంలో పడిన వర్షాలతో శ్రీశైలం, నాగార్జున సాగర్ నిండింది. ఇలాంటి తీవ్రమైన కరువు పరిస్థితుల్లో ప్రభుత్వాలు చేయాల్సిందేంది? ప్రతి చుక్క నీటిని జాగ్రత్తగా వాడుకోవాలి. శ్రీశైలం ప్రాజెక్టులో ప్రతిరోజు ఏడు టీఎంసీల జలాల్ని జల విద్యుత్ ఉత్పత్తి చేసి నాగార్జున సాగర్కి విడుదల చేస్తున్నారు. సరే, నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ ఏమైనా ఖాళీగా ఉందా? నాగార్జున సాగర్లో వాటర్ నిల్వ చేసుకోవడానికి అవకాశం లేదు, నిండిపోయింది. ఆరు గేట్లు ఎత్తి కిందకి నీళ్లు విడుదల చేస్తున్నారు, సముద్రంలో పోతాను. srisailam project బ్యాక్ వాటర్లోనే తెలంగాణ ఒక నాలుగు ఎత్తిపోతల పథకాలు, ఇక పోతిరెడ్డిపాడు, హంద్రీనీవా లిఫ్ట్ ఇరిగేషన్, వీటన్నిటికీ దాదాపు ఐదు టీఎంసీలు ప్రతిరోజు అవసరం ఉంటుంది. తీవ్రమైన కరువు పరిస్థితులు నెలకొన్న నేపథ్యంలో అటు తెలంగాణ అన్ని లిఫ్ట్ ఇరిగేషన్లు, ఆంధ్రప్రదేశ్లో పోతిరెడ్డిపాడు, హంద్రీనీవా కనీసం ఒక రెండు నెలలన్నా అవి పనిచేయాలి అంటే శ్రీశైలం ప్రాజెక్టులో జల విద్యుత్తు పూర్తిగా నిలిపివేయాలి. కరెంటు కావాలంటే ఛత్తీస్గఢ్ నుంచో ఎక్కడి నుంచైనా కొనుగోలు చేసుకోవచ్చు. నీరు కావాలంటే ఎవరు చుక్క నీళ్ళు కూడా ఎవరు. ఈ కామన్ సెన్స్ పెద్ద పెద్ద మేధావులకు తెలియదా? కృష్ణా బోర్డు అధికారులకు తెలియదా? వారెవరో ఒక అధికారి ఢిల్లీ నుంచో ఎక్కడి నుంచో వస్తాడు, అసలు ఎక్కడుంటాడో తెలియదు, అసలు ఆంధ్రప్రదేశ్లో ఉంటున్నాడా ఇంకెక్కడన్నా పాకిస్తాన్ నుంచి డ్యూటీ చేస్తున్నాడో తెలియదు. ప్రతిరోజు గడిచిన వారం రోజులుగా srisailam project నుంచి రోజు ఏడు టీఎంసీలు సముద్రంలోకి విడుదల చేస్తున్నారు. srisailam project ఒకప్పుడు జల విద్యుత్ కోసం నిర్మించారు, మనం కాదన్నా. కానీ అది రాను రాను వరద నీటిని నిల్వ చేసి అటు కరువు ప్రాంతం రాయలసీమకి తెలుగు గంగ ద్వారా దాదాపు పన్నెండు లక్షల ఎకరాలకు సాగునీరు అందిస్తూ ఉంది. పోతిరెడ్డిపాడు ద్వారా వెలుగోడు, గోరుకల్లు, అవుగు రిజర్వాయరు, చిత్రవా చిత్రావతి బ్యాలెన్సింగ్ రిజర్వాయరు, ఇక సోమశిల, కండలేరు, కుదిరితే ఆ బాణాచర్ల నుంచి కేసీ కెనాల్కి ఇంత సదుపాయం ఉన్న ప్రాజెక్టు నీటిని కేవలం జల విద్యుత్ కోసం ఏడు టీఎంసీల నీరు ప్రతిరోజు నాశనం చేస్తున్నారంటే మరి ఏమనుకోవాలి? చీఫ్ ఇంజనీరు కృష్ణా బోర్డుకి లెటర్ రాశాడంట, తెలుగు రాష్ట్రాల సీఎంల గనక దీన్ని సీరియస్గా తీసుకోకపోతే జల సంరక్షణ సమితి తరపున ఆమరణ నిరాహార దీక్ష చేయడానికి కూడా వెనకాడే పరిస్థితి. srisailam project జలాలు ప్రతిరోజు బ్యాక్ వాటర్లో ఒక ఐదు టీఎంసీలు, జల విద్యుత్తుకు ఏడు టీఎంసీలు, పన్నెండు టీఎంసీలు అంటే పది రోజుల్లోనే సగం ఖాళీ చేయాలని చూస్తూ ఉన్నారా? ఎనిమిది వందల యాభై నాలుగు అడుగుల కన్నా దిగువ కొట్టేస్తే పోతిరెడ్డిపాడు చుక్క నీరు కూడా అక్కడ. ఇప్పటికే సోమశిల ప్రాజెక్టు మొత్తం ఖాళీగా ఉంది. ఒక రోజుకు ఒక ఏడు వేల క్యూసెక్కులు మాత్రమే వస్తూ ఉంది. ఈ విధంగా మూడు నెలలు వస్తే కనుక ఆ ప్రాజెక్ట్ నిండదు. ఇలాంటి పరిస్థితుల్లో రాయలసీమ తీవ్రమైన కరువు పరిస్థితులు ఎదుర్కొంటున్న నేపథ్యంలో ప్రతి చుక్క నీటిని అటు తెలంగాణలో లిఫ్ట్ ఇరిగేషన్కి, ఇటు రాయలసీమ ప్రాంతానికి అందించకుండా నాగార్జున సాగర్కి విడుదల చేసి నాగార్జున సాగర్లో నిల్వ చేసే సామర్థ్యం లేదు కాబట్టి సముద్రంలోకి వదిలేస్తారా?
అధికారులు, రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఈ విషయాన్ని సీరియస్గా తీసుకొని రాబోయే కొద్ది గంటల్లో శ్రీశైలం ప్రాజెక్టులో గనక జల విద్యుత్ ఆపివేయకపోతే రైతులు, రైతు నేతలు, రైతు సంఘాల తరఫున పెద్ద ఎత్తున ఉద్యమించేందుకు కూడా వెనకాడే పరిస్థితి లేదు. రైతు సోదరులంతా కామెంట్ చేయండి, శ్రీశైలంలో జలాలు ఎందుకు వృధా అవుతున్నాయో ప్రశ్నించండి. మీ రాజకీయ నాయకులను కూడా, మీ ప్రజాప్రతినిధులను కూడా ప్రశ్నించండి. శ్రీశైలంలో వెంటనే జల విద్యుత్ ఆపాలి అనే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రైతులంతా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.